కూడా అది బతకాలన్న ఒక కసితోని పరిగెత్తింది కాబట్టి ఈ రోజు ఈ వీడియో మనం చూస్తున్నాం, అవునా కదా? మిత్రమా, నీ జీవితం లోపల కూడా చదువుకునికే ముందుకు వెళ్తా ఉంటావు, మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంటావు, సక్సెస్ కోసం ప్రయత్నం చేస్తా ఉంటావు. కష్టాలనే పాములు నిన్ను వెంటాడి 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 ఒక్కొక్కసారి చుట్టుముట్టి నిన్ను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అది తన ప్రాణాన్ని దక్కించుకోవడానికి ఏ రకంగా కసితోని పరిగెత్తిందో మీరు కూడా కొండ అనే సక్సెస్ ను రీచ్ కావడానికి ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కష్టం నన్ను ఆపదని చెప్పి అలాగే మీరు ప్రయత్నం చేసుకుంటూ నెవర్ గివ్ అప్ అని ముందుకెళ్తే మిమ్మల్ని కూడా రేపు పొద్దున ప్రపంచం గుర్తిస్తుంది. సో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ ని రీచ్ అవ్వడానికి నెవర్ గివ్ అప్ అనేది ఒకటి మైండ్ లో పెట్టుకోండి. నెవర్ గివ్ అప్ అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఆగకూడదు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆగకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి. మరి the secret for you real గా ఈ రకంగా నెవర్ గివ్ అప్ అనుకుంటూ జీవితంలో ఒక గోల్ పెట్టుకొని పరిగెత్తు పరిగెత్తాలని చెప్తున్నారు కదా సార్, టెన్త్ క్లాస్ లో టెన్ పాయింట్స్ తెచ్చుకోవాలని చెప్తున్నారు కదా, మరి దానికి ఏమైనా సీక్రెట్ ఉంటే చెప్పు సార్. ఇప్పుడు ఎగ్జామినేషన్ మూమెంట్ కాబట్టి నేను ఓన్లీ ఎగ్జామినేషన్ పర్పస్ లో కొన్ని విషయాలు మాట్లాడి మళ్ళీ వేరే టాపిక్ లోకి వెళ్తాను నేను. సో ఏదైనా సీక్రెట్ ఉంటే చెప్పు సార్, మేము సక్సెస్ కావడానికి, నీవు ఎగ్జామ్ లో సక్సెస్ కావడానికి కాదు, జీవితంలో సక్సెస్ కావడానికి ఒక విషయం చెప్తా. The secret for you అని చెప్పి ఈ సెషన్ నా దగ్గర ఫుల్ డే సెషన్ ఉంటుంది, ఎనిమిది గంటల క్లాస్ ఉంటుంది ఇది. ఈ ఎనిమిది గంటల క్లాస్ ని మీకు అర్థమయ్యేటట్టు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చెప్తాను, హాఫ్ అన్ అవర్ చెప్తా, ఎక్కువసేపు ఏం చెప్పను. చూడండి, మరి చాలా మంది పిల్లలు ఇప్పుడు ఆ టెన్ పాయింట్ తెచ్చుకున్న అమ్మాయి ఉంది కదా, తెచ్చుకుంటా అని చెప్పిన అమ్మాయి ఉంది కదా, ఈ రోజు నేను చెప్పినటువంటి విషయం ఆ అమ్మాయికి అర్థం అయితే ఆ అమ్మాయి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే రేపు పొద్దున అమ్మాయికి టెన్ పాయింట్స్ రాకపోతే నన్ను అడుగు. మీరు స్టేజ్ మీదకి రాలేరు కానీ రియల్గా నేను స్టేజ్ మీదకి రాకపోయినా సేవక్ కుమార్ సార్ చెప్పినట్టు రేపు పొద్దున నేను టెన్ పాయింట్స్ నేను ఖచ్చితంగా తెచ్చుకుంటా అంటే ఈ రోజు నుంచి ఇప్పుడు నేను చెప్పే సీక్రెట్ ని కనుక నువ్వు తెలుసుకొని ఆ సీక్రెట్ ని కనుక నీ లైఫ్ లో నువ్వు ఇంప్లిమెంట్ చేసావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా టెన్ పాయింట్స్ వస్తాయి. టెన్ పాయింట్స్ కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ కోణ నుంచి ఆ కోణ వరకు టీచర్లు, నాకంటే వయసులో పెద్ద ఉన్న వాళ్ళు, నాకంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అందరికీ చెప్తున్నా, మీ జీవితంలో ఏం రావాలంటే అది వస్తుంది ఈ సీక్రెట్ అర్థమైతే. నీ జీవితంలో ఏం కావాలంటే అది వస్తుంది ఈ సీక్రెట్ అర్థమైతే. డబ్బు కావాలన్నా వస్తుంది, కార్లు కావాలన్నా వస్తాయి, ఇల్లు కావాలన్నా వస్తాయి, నీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ పోవాలన్నా పోతాయి, టెన్ పాయింట్స్ రావాలన్నా వస్తాయి, స్టేట్ ర్యాంక్ రావాలన్నా వస్తుంది. ఆ సీక్రెట్ చెప్పాలన్నా వద్దా? చెప్పాలన్నా వద్దా? ఇక సాల్ పట్టుండి, ఇక క్లాస్ ఇంతటితో ఇంతటితో క్లాస్ ముగిద్దామా? ఆ సీక్రెట్ చెప్పాలనా? ఈ సీక్రెట్ తెలుసుకుంటే రియల్ గా చెప్తున్నా బేటా, రియల్ గా చెప్తున్నా, నువ్వు అసలు నమ్మలేవు నా లోపల ఇంత చేంజ్ వచ్చిందా అని చెప్పి. సో ఆ సీక్రెట్ ఏంటంటే మైండ్ పవర్. ఆ సీక్రెట్ ఏంటి? Mind power. మీరు చూడండి, ఒక ఏనుగుని తీసుకుంటే ఏనుగుకు ఒక శక్తి ఉంటుంది, దానికి ఉన్నంత బలం ఏ దానికి లేకుంటుంది. ఒక చిరుతపులిని తీసుకుంటే దానికి ఒక శక్తి ఉంటుంది, దానంత వేగంగా ఏది పరిగెత్తలేదు, అవునా కాదా? ఒక సింహాన్ని తీసుకుంటే దానికి ఒక శక్తి ఉంది, ఏంది? వేటాడడంలో తనని మించిన జంతువు ఏది లేదు.
ఒక పక్షిని తీసుకుంటే దానికి ఒక శక్తి ఉంది, ఆకాశంలో తాను ఎగిరినట్లు ఏది ఎగరలేదు. ఒక పాముని తీసుకుంటే దానికి ఒక శక్తి ఉంది, కాటేసింది అనుకో వాడు హాస్పిటల్ పోయే లోపలే చచ్చిపోతాడు, అవునా కదా? ఒక కుక్కని తీసుకున్నాం అనుకో దానికి ఒక శక్తి ఉంది. మీ కుక్క గురించి మీకు తెలియని విషయం ఏంటి తెలుసా? భూకంపం వస్తే మనకంటే ముందు కుక్కకు తెలుస్తుంది. మీకు తెలుసా ఆ విషయం? ఇంకొక విషయం తెలుసా? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వేలి ముద్రలు ఒకలాకుంటాయా వేరేలాకుంటాయా? ఒకలాకుంటాయా వేరేలాకుంటాయా? ఐసైట్ ఒకలాకుంటుందా వేరేలాకుంటుందా? ప్రతి మనిషికి ఐసైట్ డిఫరెంట్గా ఉంటుంది, తంబ్ ఇంప్రెషన్ డిఫరెంట్గా ఉంటుంది, టోన్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు తెలియని సీక్రెట్ ఒకటి చెప్తున్నా, ప్రతి ఒక్కరి శరీరంలో ఒక డిఫరెంట్ వాసన ఉంటుంది. ఏముంటది? డిఫరెంట్ వాసన. ఒకడు చూసుకుంటున్నాడు, అవు సార్ స్నానం చేయకపోతే గలీజ్ వాసన వస్తుంది నా దగ్గర. స్నానం చేయకపోతే వచ్చే చెమట వాసన కాదు. చాలా మంది పిల్లలకు తెలియదు ఈ విషయం. ప్రతి ఒక్కరి లోపల తన శరీరం లోపల ఒక వాసన ఉంటది. ఆ వాసన ఈ భూమి మీద వేరే దగ్గర ఎవరు తలెత్తారు? లేదు సార్, నా దగ్గర మా దోస్తు దగ్గర ఒకటే చెమట వాసన వస్తుంది, వేరే వాసన రాదు. కాదు, ప్రతి వ్యక్తి దగ్గర డిఫరెంట్ తంబ్ ఇంప్రెషన్ ఎలాగైతే ఉంటుందో డిఫరెంట్ స్మెల్ వస్తుంది. ఎట్లా చెప్తావు సార్ దానికి ప్రూఫ్ ఏముందంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ రోజు ఈవినింగ్ ఇక్కడ ఏమైనా మర్డర్ అయింది అనుకోండి. ఇక్కడ ఏమైనా మర్డర్ అయితే రేపు పొద్దున స్కూల్కి వచ్చారు, అమ్మా ఇంత పెద్ద మర్డర్ ఎవరు చేశారు అని చెప్పి అంత డిస్కషన్ నడుస్తుంది. పోలీసు వాళ్ళు వచ్చారు, ఎవరు చేశారు ఆ మర్డర్ అంటే మీరు అంతా కలిసి ఏం చేశారు, అరే సేవక్ కుమార్ సార్ని పట్టిస్తాం రా అని చెప్పి సేవక్ కుమార్ సార్ చేసిండు సార్ అని చెప్పారు. నిన్న పొద్దుంతా మాకు చంపక తింటారు సార్, చెవులకి రక్తం వచ్చిందని చెప్పి నా పేరు చెప్పారు. నా పేరు చెప్తే వచ్చిన ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళంతా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సార్ నేను చేయలేదు సార్ అంటే ఆ మర్డర్ చేసిన ప్లేస్ లో ఒక ఖర్చు పడ్డది. అయితే వాళ్ళు ఎవరిని తీసుకొస్తారు స్మెల్ చూడడానికి? ఒక డాగ్ స్క్వాడ్ని తీసుకొస్తారు. ఆ కుక్కని తీసుకొస్తే ఆ కుక్క ఏం చేస్తుంది అంటే డాగ్ స్క్వాడ్ ఆ కర్చీఫ్ స్మెల్ చూసి ఆ మర్డర్ చేసిన పర్సన్ ఒక పదివేల మంది మధ్యలో దాక్కున్న ఆ పర్సన్ ని పట్టుకుంటే వేరే పర్సన్ ని పట్టుకోదు. అంటే మన దగ్గర ఉన్నటువంటి ఆ డిఫరెంట్ స్మెల్ ఎవరు ఐడెంటిఫై చేయగలుగుతారో ఒక కుక్క మాత్రమే ఐడెంటిఫై చేయగలుగుతుంది. అంటే కుక్కకు ఒక అద్భుతమైన శక్తి ఉందా లేదా? ఈ రకంగా భూమి మీద ఉండే ప్రతి జంతువుకు ఒక అద్భుతమైన శక్తి ఉంది. మరి మనిషికి ఉన్న అద్భుతమైన శక్తి ఏంది సార్ అంటే మైండ్ పవర్. ఈ మైండ్ పవర్ ని చాలా మంది పిల్లలు వాడుకోరు. ఇక్కడ మైండ్ అంటే చూడండి, బ్రెయిన్ మైండ్ అని చెప్పి రెండు రకాలు ఉంటాయి. బ్రెయిన్ అంటే ఏంటంటే ఇక్కడ కపాలంలో ఉండేదాన్ని బ్రెయిన్ అంటాం. దాన్ని పట్టుకోవచ్చు, ముట్టొచ్చు, దాన్ని చూడొచ్చు, దాని కలర్ ఉంటుంది, దాన్ని వెయిట్ చేయొచ్చు, అవసరమైతే దానికి ఆపరేషన్ చేయొచ్చు. మైండ్ అంటే we can't touch the mind, మనం మైండ్ ని టచ్ చేయలేం. ఇప్పుడు నా చేతిలో రిమోట్ ఉంది, నేను ఇక్కడ ప్రెస్ చేసినప్పుడు ఏమైతుంది, స్లైడ్ మారుతుంది. రిమోట్ మీ కళ్ళకు కనబడుతుందా? అంటే ఇది హార్డ్వేర్. ఈ రిమోట్ ని నేను ప్రెస్ చేసినప్పుడు ల్యాప్టాప్ లో సిగ్నల్ వెళ్ళి అక్కడ స్క్రీన్ నుంచి అది చేంజ్ అవుతుందంటే మధ్యలో ఏమైనా వైర్ ఉందా దీనికి? లేదు. అంటే దీన్ని ఏమంటాం మనం? సాఫ్ట్వేర్ అంటాం. అంటే దీంట్లో సాఫ్ట్వేర్ పనిచేస్తుంది. ఇదే రకంగా మనకు కనిపించేది బ్రెయిన్, కనిపించకుండా బ్రెయిన్ చేసే ఆలోచనలు మనం ఏమంటాం అంటే మైండ్ అంటాం. మరి ఈ మైండ్ లోపల చూడంటే రెండు రకాల మైండ్లు ఉంటాయి. అవేంటివంటే ఒకటి కాన్షియస్ మైండ్, రెండోది ఏంది sub conscious mind. Conscious mind కి ఎంత పర్సెంటేజ్ పవర్స్ ఉంటాయి అంటే టెన్ పర్సెంట్ పవర్స్ ఉంటాయి. సబ్ కాన్షియస్ మైండ్ కి ఎంత పవర్స్ ఉంటాయి అంటే నైన్టీ పర్సెంట్ పవర్స్ ఉంటాయి. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా చూడండి, ఎవరైతే టెన్ పాయింట్ తెచ్చుకోవాలనుకుంటే ఆ విషయం మీరు ఎవరు చెప్పాలంటే మీ దగ్గర ఉన్న సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తే చాలు, అది తెచ్చి పెడుతుంది బాస్.
రియల్ గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తో సతమతం అవుతున్నారు అనుకోండి, అప్పులు ఎక్కువైనాయి ఫైనాన్షియల్ గా సతమతం అవుతున్నారు అనుకోండి, మీకు డబ్బులు ఎక్కువ కావాలి రావాలన్న విషయాన్ని మీరు ఎవరు చెప్పాలంటే మీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పాలి. నీకు ఏది కావాలంటే అది మీరు ఎవరికి చెప్పాలంటే మీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పాలి. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి ఉన్నటువంటి పవర్స్ మామూలు పవర్స్ కాదు, మామూలు పవర్స్ కాదు. ఎన్ని అద్భుతాలు జరుగుతాయంటే నువ్వు ఊహించనన్ని అద్భుతాలు జరుగుతాయి. దీని మీద మేము ఫుల్ డే సెషన్ చేస్తాం, కానీ సింపుల్ ఎగ్జామినేషన్ పర్పస్ అని చెప్పి మీకు అర్థం కావడం చెప్తున్నాం. ఇప్పుడు చూడండి, నీకు ఒక కార్ కావాలంటే ఆ విషయాన్ని ఎవరు చెప్పాలి? నువ్వు సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పాలి. నువ్వు బాగా రిచ్ కావాలంటే ఆ విషయాన్ని ఎవరు చెప్పాలి? నువ్వు సబ్ కాన్షియస్ మైండ్ చెప్పాలి. మరి ఇన్ని అద్భుతాలు చేస్తున్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్కు రేపు పొద్దున్న నీకు టెన్త్ క్లాస్ లో టెన్ పాయింట్స్ రావాలంటే ఆ విషయం ఎవరు చెప్పాలి? సబ్ కాన్షియస్ మైండ్ చెప్పాలి. కానీ ఎట్లా చెప్పాలి? అవునా కాదు? ఎట్లా? అవు సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఎట్లా చెప్పాలి సార్? ఏ సబ్ కాన్షియస్ మైండ్ నాకు టెన్ పాయింట్స్ రావాలి చూడు అంటే తీసుకుంటుంది? అది తీసుకోదు. అది తీసుకుంటుందా? తీసుకోదు. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు తీసుకుంటుంది, ఎట్లా తీసుకుంటుంది అంటే సింపుల్ చెప్తున్నా చూడండి. మన కాన్షియస్ మైండ్కు ఉన్నటువంటి పవర్స్ ఏంటివంటే, నువ్వేమైనా నిర్ణయం తీసుకోవాలంటే నీ కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది, ఏమైనా జడ్జిమెంట్ చేయాలంటే నీ కాన్షియస్ మైండ్ చేస్తుంది, ఏమైనా యాక్షన్ చేయాలంటే ఇక్కడ నుంచి లేచి పరిగెత్తాలి, అక్కడ వెళ్ళాలి, రావాలి, ఇప్పుడు నేను కదులుతున్నా, తిరుగుతున్నా, ఇవన్నీ ఎవరు చేస్తారు అంటే కాన్షియస్ మైండ్. ఈ లాజికల్ థింకింగ్ కూడా చేసేది ఎవరంటే కాన్షియస్ మైండ్. మరి సబ్ కాన్షియస్ మైండ్ పవర్స్ ఏంటి తెలుసా? Memory power. నువ్వు చదివింది మొత్తం స్టోర్ అవుతుంది అంటే అది ఎవరి ద్వారా స్టోర్ అవుతుంది అంటే సబ్ కాన్షియస్ మైండ్. ఇంకో టెలిపతి, టెలిపతి పవర్ మీకు చెప్తా చూడండి. ఇప్పుడు రియల్గా చెప్తా, ఇది హైదరాబాద్ లో పెంటయ్య సార్ ఇన్ని ప్రోగ్రామ్ చేసిండు కదా, దాదాపు పదిహేను ప్రోగ్రామ్ చేసిండు. ఈ పదిహేను ప్రోగ్రామ్స్లలో ఈ మైండ్ పవర్ సంబంధించిన టాపిక్ ఎక్కడ కూడా చెప్పలే, ఎక్కడ కూడా చెప్పలే. ఎందుకంటే మీరు ఎగ్జామ్స్ కి దగ్గరలో ఉన్నారు కాబట్టి పిల్లలకు యూజ్ అవుతుంది, వెయ్యి మంది పిల్లలు వస్తున్నారు అన్నందుకు ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది. నేను మళ్ళీ ఈ టాపిక్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ రెగ్యులర్ టాపిక్ లోపలికి వెళ్తా. ఇది మీ ఎగ్జామినేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మెమరీ పవర్ అంటే మీకు తెలుసు, మనం చదివింది, విన్నది, చూసింది అంతా గుర్తుండడానికి మెమరీ పవర్ అంటాం. మరి టెలిపతి అంటే ఏం తెలుసా? మీరు చాలాసార్లు చూసిండ్రా, ఇద్దరం ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తా ఉంటాం. ఇద్దరం ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తా ఉంటే నీ మనసులో ఒక పాట అనుకుంటా ఉంటావు, ఏమని లా లా అని లోపల ఏదో పాట అంటే అదే పాటని నీ ఫ్రెండ్ పాడతాడు. అరే నేను కూడా అదే పాట అనుకున్నారా? అవునా కదా? లేదు క్లాస్లో కూర్చుని ఉంటావు, గ్రౌండ్లో పోదామని చెప్పి నీ ఫ్రెండ్కి నువ్వు చెప్దామని అనుకుంటావు. నీ ఫ్రెండ్ అప్పుడే అరే గ్రౌండ్లో, అరే నేను అదే చెప్దాం అనుకుంటున్నా తెలుసా అంటావు. ఒక్కొక్కసారి చూడండి, ఇంట్లో మన అక్కకో మన అన్నకో ఎవరికో ఫోన్ చేద్దామని ఫోన్ తీసుకుంటాం, వాళ్ళే ఫోన్ చేస్తారు, అరే నేనే నీకు చేద్దాం అనుకుంటున్నా నువ్వే చేస్తుంది, అవునా కదా? ఒక్కొక్కసారి చూడండి, మనం ఒక వ్యక్తిని తలుచుకుంటడం, ఆ వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, సడన్ గా కనబడుతుంది, వందేళ్ళు రా భయ్ నీకు ఇట్లా అనుకున్న నెంబడే కనబడతావు, అవునా కదా? అంటే ఇదంతా ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ చేసేటటువంటి మ్యాజిక్. అంటే టెలిపతి. టెలిపతి అంటే ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఈ వ్యక్తి మనసులో ఏదైతే రన్ అవుతుందో అది ఆటోమేటిక్ సిగ్నల్ ద్వారా అవతల వ్యక్తికి అంది, అవతల వ్యక్తి కూడా సేమ్ పని చేయాలనుకోవడం ఏంటంటే టెలిపతి. అంటే దీన్ని ఏమంటామంటే టెలిపతి అంటాం. ఇంకా చెప్పాలంటే మీరు చూడండి, కొన్ని కొన్ని ప్లేస్లకు మీరు ఎప్పుడు వెళ్ళలేకుంటారు, కానీ ఆ ప్లేస్కి వెళ్తే ఇది ఎప్పుడో చూసినట్లు, ఎప్పుడో వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంటుంది ప్లేస్. ఇది ఎంత దేనికి రీజన్ అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఉన్నటువంటి పవర్ టెలిపతి. ఇంకోటి మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే the law of attraction. Law of attraction అనేది ఒక్కదాన్ని బేస్ చేసుకొని హైదరాబాద్ లో రోజుకు యాభై వేలు తీసుకొని ట్రైనింగ్ క్లాసులు నడుస్తున్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటంటే, మీరు పాత సినిమాలు చూసారా, అల్లావుద్దీన్ అద్భుత దీపం అని ఉంటుంది ఒకటి. ఏం చేస్తుంది అది? దాన్ని ఇట్లా అరచేతిలో పట్టుకొని దాన్ని ఇట్లా రుద్దినామనుకో, దాంట్లోకి వెళ్ళి ఏం బయటికి వస్తుంది? ఒక జీని భూతం బయటకు వస్తుంది. వచ్చి ఏమడుగుతుంది? What is your wish, నీ కోరిక ఏందో చెప్ప అంటది. అంటే అల్లావుద్దీన్ అద్భుత దీపంలోకి వెళ్ళి ఒక భూతం వచ్చి నీ కోరిక ఏందని అడుగుతుంది. కార్ కావాలంటే కార్ ఇస్తుంది, ఇల్లు కావాలంటే ఏం అడిగితే అది విత్ ఇన్ సెకండ్లలో ఇస్తుంది. కానీ అలాంటి అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటి పవర్ ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్ మనకి ఎంత సపోర్ట్ చేస్తుంది తెలుసా? నువ్వు ఏమనుకుంటే అది చేస్తుంది. ఎట్లా చేస్తుంది సార్ అంటే చూడండి, మూడు విషయాలు. మన సబ్ కాన్షియస్ మైండ్ మనం అనుకున్నది చేయాలంటే, నీకు రియల్ గా రేపు పొద్దున్న టెన్ పాయింట్స్ రావాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మూడు స్టెప్స్ కంపల్సరీ ఫాలో కావాలి. నువ్వు ఏదైనా నీకు డబ్బు రావాలనుకున్నా, నువ్వు బాగుపడాలనుకున్నా, నీ కష్టాలు పోవాలనుకున్నా, నువ్వు రేపు పొద్దున టెన్ పాయింట్ తెచ్చుకోవాలనుకున్నా, ఈ మూడు విషయాలు నువ్వు కనుక రెగ్యులర్ గా చేసినావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ నీకు నువ్వు అనుకున్నటువంటి సక్సెస్ నీకు వస్తుంది. అదేంటంటే first one mental picturing. First one ఏంది? Mental picturing. Mental picturing అంటే ఏం తెలుసా బిడ్డ? మీకు తెలుసా ఈ స్కూల్ రెండు సార్లు కట్టిండ్రు తెలుసా ఎవరికన్నా? ఈ బొమ్రస్పేట స్కూల్ రెండు సార్లు కట్టిర్రు తెలుసారా? ఏడాడారా? ఆడోసారి ఆడోసారి వాడు రెండు సార్లు అట్లా కాదు. ఇప్పుడు ఈ బిల్డింగ్ రెండు సార్లు కట్టిర్రు, మీ ఇల్లు రెండు సార్లు కట్టిర్రు, తాజ్మహల్ రెండు సార్లు కట్టిర్రు, చార్మినార్ రెండు సార్లు కట్టిర్రు. తెలుసా మీకు ఆ విషయం? రెండు సార్లు ఎట్లా కట్టిర్రు సార్ అంటే, ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టకన్నా ముందు, లేదంటే ఈ బిల్డింగ్ కట్టకన్నా ముందు, దాన్ని బయట కట్టకన్నా ముందు దాన్ని కట్టాలనుకున్నటువంటి ఇంజనీర్ కానీ, ఇప్పుడు మీ ఇల్లు కట్టాలనుకున్నటువంటి మీ నాన్న కానీ ఫస్ట్ దాన్ని ఎక్కడ కడతారంటే మైండ్ లో కడతారు. అవునా కదా? ఎట్లా? ఆ ఇక్కడ వరండా ఉండాలి, ఇన్ని క్లాస్ రూమ్లు ఉండాలి, ఓకే ఇక్కడ స్టెప్స్ ఉండాలి, పైన ఓపెన్ ప్లేస్ ఉండాలి. అవునా కదా? ఫస్ట్ ఎక్కడ కడతారు? మైండ్ లో కడతారు. మైండ్ లో కట్టిన తర్వాత బయట కడతారు. అంటే టూ టైమ్స్. ఎవరైనా సరే ఇప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఏమనుకోకుండా బెడ్రూమ్ ఏడు ఉండాలి, కిచెన్ ఏడు ఉండాలి, ఏమనుకోకుండా పోయిరా కంకర పోయి దూ పుణ్యా దూ గోడలు పెట్టని పెడతారా? పెట్టరు. ఈ ప్రపంచంలో ఏదైనా సరే రెండు సార్లు కడతారు. దాన్ని మెంటల్ పిక్చరింగ్ అంటారు. అంటే ఇక్కడ మీరు రేపొద్దున టెన్ పాయింట్ తెచ్చుకోవాలన్న మెంటల్ పిక్చరింగ్ ఎట్లుండాలంటే, మీరు ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు, మీరు విజువలైజ్ చేస్తున్నప్పుడు మీ మనసులో ఏం రన్ అవుతున్నారంటే, వావ్ నేను ఆల్రెడీ టెన్ పాయింట్స్ తెచ్చుకున్నా, మా ప్రిన్సిపాల్ మేడం, మా ప్రిన్సిపాల్ సార్ నన్ను సన్మానం చేస్తున్నారు అందరి ముందల, నా ఫోటో పేపర్లు వచ్చింది, మా అమ్మ నాన్న హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను రియల్గా నా వాట్సాప్ స్టేటస్లో పెట్టిన I got ten points in tenth class అని చెప్పి, అంటే ఆల్రెడీ దాన్ని అచీవ్ చేసినట్లు మీరు దాన్ని మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. ఫస్ట్ మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. ఇప్పుడు చాలా మంది పిల్లలు అరే నువ్వు టెన్ పాయింట్ తెచ్చుకుంటావు అంటే తెచ్చుకుంటానేమో పడసార్ అంటారు. తెచ్చుకుంటానేమో కాదు, హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకుంటా అని చెప్పి మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వాలి. Next visualisation. Visualisation అంటే తెలుసా? మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని డైలీ రాత్రి పడుకునేటప్పుడు పది నిమిషాల టైం, రాత్రి మీరు పది గంటలకు పడుకుంటున్నారు అనుకో, తొమ్మిది యాభై నిమిషాల నుంచి, పిల్లలే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, రాత్రి పడుకునేటప్పుడు మనం నిద్ర లోపలికి పోయే పది నిమిషాలు ఎంత ఇంపార్టెంట్ అంటే మీ జీవితాన్ని మార్చే పది నిమిషాలు. ఇప్పుడు మనం ఎట్లా పడుకుంటాం రాత్రి పూట? నైట్ మన ఇంట్లో పడుకుంటప్పుడు అమ్మ నాన్న అందరు కూడా వండుకుంటారు, అందరు ఒకటే రూమ్ లో పడుకుంటారు. పండుకొని ఏం మాట్లాడుకుంటూ పడుకుంటారు చూడండి. మన ఇంట్లో అప్పులు ఇంత ఇంత అప్పులు ఎక్కువ కాబట్టి, ఈ కష్టాలన్నీ ఇంకా ఎక్కువ కాబట్టి, మనోడు అయితే పూర తిరిగిపోతాయండి ఆడు పాడు కాబట్టి, మనోడు స్కూల్కు చక్కగా పోతాడు, ఏం చక్కగా పోతలేడు, ఈ పిల్లలు ఏం బాగుపడతారో ఏమో. అంత పాజిటివ్ మాట్లాడుతారా నెగిటివ్ మాట్లాడుతారా? పాజిటివా నెగిటివా? మొత్తం నెగిటివ్, కష్టాల గురించి మాట్లాడుతున్నారు. అందుకే వాళ్ళ జీవితాల్లో కష్టాలు వస్తూ ఉంటాయి. చూడండి, అంటే మనం నైట్ పడుకునేటప్పుడు దేని గురించి అయితే ఆలోచన చేసుకుంటా పడుకుంటామో ఆ రోజు నైట్ అంతా మన మైండ్ దాన్ని రీప్రోగ్రామింగ్ చేసి మన దానికి సంబంధించిన దాన్ని అట్రాక్టివ్ చేస్తుంది. అంటే రియల్గా మీరు ఎట్లా పడుకోవాలి తెలుసా బేట? ఇప్పటి నుంచి మీరు రోజు పడుకుంటప్పుడు రాత్రి పది నిమిషాలు యాక్టివిటీ చేసి పడుకోండి. మీ లోపల చేంజ్ రాకపోతే నన్ను అడగండి. మీరు ఈరోజు పడుకుంటున్నప్పుడు నైట్ ఇప్పుడు తొమ్మిది గంటలకు పడుకుంటే ఎనిమిది యాభై, పది గంటలకు పడుకుంటే తొమ్మిది యాభై, అన్ని పరుపులు వేసుకున్నారు, పడుకున్నారు. పడుకున్న వెంబడి ప్రశాంతంగా వెల్లగిల పడుకొని, ఇప్పుడు నేను స్టూడెంట్ అనుకో, ఈ రకంగా ఇమాజిన్ చేసుకోవాలి. ఏమని? వావ్, మార్చిలో యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ప్రతి ఎగ్జామ్ బాగా రాసిన, అసలు ఎంత బాగా రాస్తాని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ కూడా వచ్చింది. ఓరిని అమ్మ, రిజల్ట్లో నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి. నాకు టెన్ పాయింట్స్ వచ్చిన విషయం ఫస్ట్ అమ్మకి చెప్పాలి. అమ్మ నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి అమ్మ, నాన్న నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి నాన్న, రియల్గా చెప్తున్నా నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి అంటే మా అమ్మ నాన్న కళ్ళల్లో సంతోషం చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంబడి మా సార్కు ఫోన్ చేయాలి, సార్ సార్ నేను సార్ నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి sir, madam I got ten points. నేనేం చెప్తున్నా, ఆల్రెడీ నువ్వు దాన్ని అచీవ్ చేసినట్లు రోజు నైట్ పడుకునేటప్పుడు పది నిమిషాలు ఆల్రెడీ నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి, పేపర్లు వచ్చింది, మీ ప్రిన్సిపాల్ మేడం నేను మెచ్చుకుంటుంది, మీ హెడ్ మాస్టర్కి సన్మానం చేస్తున్నారు, మీ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మీ చుట్టాలు కూడా నేను పలకరించేటోళ్ళు ఓ ఏం రో టెన్ పాయింట్స్ వచ్చినాయంటే అంటున్నారు. అంటే ఆల్రెడీ దాన్ని సాధించినట్లు మీరు విజువలైజ్ చేసుకుంటూ పడుకోండి. కానీ నువ్వేం చేస్తావు తెలుసా, ఈరోజు ఇంటికి పోయి ఏం చెప్పాడు సేవక్ కుమార్ సార్, ఊహించుకోమన్నాడు కదా, మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయేమో పట్టు, ఉంటాయి కదా, ఉంటాయి ఉంటాయి, బాగానే రాస్తా పట్టు, వస్తాయేమో పట్టు, చెప్పిండు కదా కోట్ వేసుకొని మొత్తుకున్నాడు, వస్తే వస్తాయేమో పట్టు, మా అమ్మ సంతోషిస్తారు, వస్తాయేమో అవుతుందేమో కాదు మిత్రమా, ఆల్రెడీ అయ్యింది. ఇంకా మీకు క్లియర్గా అర్థమైనట్టు చెప్పాలంటే, ఒకవేళ నువ్వు ఒక ముప్పై లక్షల కార్లో తిరగాలనుకుంటున్నావు, అట్లీస్ట్ ఒక ఐదు లక్షల కార్లో తిరగాలనుకుంటున్నావు అనుకో, నీ ఆలోచనలు ఎట్లుండాలి తెలుసా, నీకు ఆల్రెడీ ఇంట్లో పది లక్షల అప్పు ఉంది, పది లక్షల అప్పు మొత్తం క్లియర్ అయిపోయి నువ్వు కార్లో తిరగాలనుకుంటే నువ్వు నైట్ పడుకునేటప్పుడు ఎట్లుండాలంటే, అప్పు మొత్తం క్లియర్ అయిపోయింది. అసలు ఎంత మిరాకిల్ జరిగింది, అప్పు మొత్తం క్లియర్ అయిపోయింది. వావ్, మంచిగా కార్ తెచ్చుకున్నా, బ్లాక్ కలర్ కార్ తెచ్చుకున్నా, మంచిగా మా ఇంటి ముందర నుంచి పోతున్నా, మా అమ్మ నాన్న ఎంట కూర్చోబెట్టుకుని దొరకపోతున్నా. రియల్గా ఇది ఈ రోజు వస్తుందని చెప్పి నేను అనుకోలే. మీరు నమ్ముతారో నమ్మరో, మీరు ఆ రకంగా రోజు విజువలైజ్ చేసుకుంటూ పడుకోండి. మీరు దేని గురించి అయితే విజువలైజ్ చేసుకుంటూ పడుకుంటారో, దేని గురించి అయితే ఆలోచన చేసుకుంటూ పడుకుంటారో అది మీ కళ్ళ ముందర కనబడుతూనే ఉంటుంది, కనబడుతూనే ఉంటుంది. రియల్ అయితే మా సౌండ్ సిస్టమ్ అన్న ఆయన ఆయనకు ఫుల్ కొన్ని ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉన్నాయి. ఆయన రీసెంట్గా ఆయన మనసు ఎందుకు ఆయన కొడుకు కోసం, కొడుకు మీద ప్రేమతోని ఒక Santro second hand car తీసుకుందామని అనుకున్నాడు. శాంట్రో సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందామని చెప్పి దాన్ని వెతికి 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 ఒక దగ్గర మాట్లాడుకొని మేము రీసెంట్ గా ఏడికి ప్రోగ్రామ్ పోతున్నా ఆయన ఒక మాట అన్నాడు, ఇదేం సార్ నేను శాంట్రో కార్ తీసుకుందాం అనుకున్నప్పుడల్లా మన ముందరికే మొత్తం శాంట్రో కార్లు పోతున్నాయి. ఓ దానికి పార్కింగ్ చేసిన దగ్గర చూస్తే రెండు మూడు శాంట్రో కార్లు. అంటే నేనేమంటానంటే నువ్వు దేని గురించి అయితే ఆలోచన చేసుకుంటే పడుకుంటావు అది నీ దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నాకు ఫైర్ అని ఒక బుక్ ఒక బుక్ గురించి నేను తెలుసుకొని ఆ బుక్ చదవాలని చెప్పి ఆ బుక్ నేను వెతకని ప్లేస్ లేదు. నేను ఎన్నో పుస్తకాల లోపల వెతికి, ఎన్నో బుక్ షాపుల లోపల వెతికిన, ఎన్నో ప్లేస్లలో వెతికిన. లాస్ట్ ఒక రోజు నేను క్లాస్లో కాలేజీలో కూర్చున్నప్పుడు శ్రీనివాస్ అనే సారు, ఆయన పరిగిలుండే సారు, ఆయన విజయవాడ ఏదో పని మీద వెళ్ళి అక్కడ ఒక బుక్ స్టాల్లో ఫైర్ అనే బుక్ కనబడితే ఆ బుక్ కొనుక్కొని వచ్చాడు. వచ్చి ఆయనకు నేను చెప్పలే తెమ్మని చెప్పి ఆయన ఆ బుక్ చదివి ఏమన్నాడు అంటే, నాకు తెచ్చి సార్ ఈ బుక్ మీకు చాలా ఉపయోగపడుతుంది చూడండి అంటే నేను షాక్ అయినా అసలు. ఎందుకోసం అంటే నేను ఎన్నో మూడు నాలుగు నెలల నుంచి వెతుకుతున్నటువంటి ఫైర్ అనే బుక్ ఒకసారి తెచ్చి నాకు ఇచ్చిండు. అది ఎట్లా వచ్చింది చెప్పండి నా దగ్గరికి. అది కావాలి కావాలి కావాలి, చదవాలి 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 అని చెప్పి దాన్ని ఎన్నోసార్లు నేను విజువలైజ్ చేసుకున్నాను కాబట్టి ఆ బుక్ ఏదో రకంగా నా దగ్గరికి వచ్చింది. రియల్ గా మీ అమ్మ నాన్నని కూడా రాత్రికి పడుకునేటప్పుడు మీ ఇంట్లో ఉన్న కష్టాల గురించి కాదు, ప్రాబ్లమ్స్ గురించి కాదు, బాధల గురించి కాదు, ఈ కష్టాల నుంచి మనం బయటపడ్డాము, మంచి రోజులు వచ్చినాయి, అందరం మంచిగా ఉన్నాము అని చెప్పి ఈ రకంగా పాజిటివ్ గా థింక్ చేసుకుంటూ పడుకోమని చెప్పండి. ఉదయం లేచిన నెంబర్ కూడా పాజిటివ్ గా థింక్ చేయాలి. కానీ నైట్ పడుకుంటప్పుడు చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే అందరు పడుకున్నాక ఇటు పడుకొని ఫోన్ ఇట్లా మొహంలో పెట్టుకొని మొత్తం నిండా కప్పుకొని ఇట్లా అంటా ఉంటాడు, ఇట్లా ఇట్లా అంటా ఉంటాడు, అయిపోయా. దాంట్లో అన్ని సగం సగం బట్టలు వేసుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, మొత్తం మైండ్ మొత్తం రీప్రోగ్రామింగ్ చేస్తుంది. అన్ని సగం సగం బట్టలు వేసుకొని చూసినటువంటి వీడియోలన్నీ నీ మైండ్ లో కూర్చుంటాయి. కాబట్టి పొద్దుగా లేస్తే బయట ఆడపిల్ల కనబడితే నీకు చెల్లి గుర్తుకొస్తలేదు, తల్లి గుర్తుకొస్తలేదు, కామంతో తిరుగుతున్నావు బయట సమాజం లోపల, కామంతో కొట్టుకుంటున్నావు బయట సమాజం లోపల, చెత్త నింపుతున్నావు రాత్రి పడుకునేటప్పుడు చెత్త నింపుతున్నావు. తొమ్మిదో తరగతి పిల్లలు, పదో తరగతి పిల్లలు కూడా డిగ్రీ పిల్లలు, పీజీ పిల్లలు చేయని పనికిరాని పనులు చేస్తున్నాయి చేస్తున్నారు. ఎందుకంటే వానికి తెలియకుండానే విషం నింపుకుంటున్నాడు మైండ్లో.
చాలా మంది పిల్లలు పాపం తల్లిదండ్రులు వీడు ఫోన్ పట్టుకొని పొడుస్తున్నాడేమో, జీవితంలో బాగుపడుతున్నాడేమో అని చెప్పి వాళ్ళకి చేత కాకుండా పదివేలు ఇరవై వేలు ఫోన్ ఇప్పిస్తే వీడేమో రాత్రికి పడుకుంటప్పుడు నిండా దుప్పటి కప్పుకొని ఫోన్ పట్టుకొని చూడరాని చూసుకుంటా చేయరాని చేస్తున్నాడు. అందుకే మీ జీవితం మొత్తం రాంగ్ ట్రాక్ లో పోతుంది. ఈ రోజు మీరు ఇట్లున్నారంటే దానికి కారణం ఇంతకు ముందు రోజు మీరు దేని గురించి అయితే ఆలోచన చేశారో అది. మీరు నమ్ముతారా నమ్మరమ్మా, నేను గొప్పగా చెప్తలేను. రెండు వేల పద్నాలుగు లోపల నా కాలేజీలో నేను బాటనీ క్లాస్ చెప్పుకుంటా, నేను పిల్లల క్లాస్ చెప్తే నా స్టూడెంట్స్ నన్ను ఒక మాట అడిగినారు, సార్ మీరు చాలా అద్భుతంగా మాట్లాడతారు సార్, కానీ బయట ఈ రకంగా మోటివేషన్ క్లాసులు చెప్తే పదివేలు తీసుకుంటారంట, మరి మీరు మాట్లాడితే పైసలు ఎవరు ఇయ్యారా సార్ అని అడిగారు. ఆ పిల్లలు చేసిన క్వశ్చన్ నన్ను ఆలోచింపజేసింది. అరే నిజంగా మనం ఇన్ని చెప్తాం పిల్లలకు, మనం కూడా ఒక మోటివేషనల్ స్పీకర్ అయి బయటికి పోతే మనం డబ్బులు సంపాదించలేమంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు తర్వాత పదిహేనులో స్టార్ట్ చేసిన జర్నీ ఆ రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు నేను ఈ మోటివేషన్ క్లాసుల గురించి ఆలోచించే రోజు లేదు. నా ఫోన్లో మీరు వీడియోలు చూస్తే వందల వీడియోలు అవే ఉంటాయి. నా ఇంట్లో నా ఇంట్లో దాదాపు వంద బుక్కులు ఉంటాయి. ప్రతి బుక్ కూడా పిల్లలకు సంబంధించిన బుక్కులే ఉంటాయి. ఈ రకంగా ఎన్నో సార్లు దాని గురించి ఆలోచన చేసిన ఆలోచన చేసిన ఆలోచన చేసిన కాబట్టి ఎన్నో కొత్త కొత్త ఐడియాలు వచ్చినాయి. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల లోపల దాదాపు నూట యాభై ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి రోజుకి యాభై వేలు తీసుకునే స్టేజ్కి ఎదిగినామంటే మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అయింది అది అంతే. సబ్ కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అయింది. ఇప్పుడు చూడండి, పెంటయ్య సార్ ఉన్నాడు. పెంటయ్య సార్ నాకు పరిచయమే లేదు అసలు. కానీ పెంటయ్య సార్ ఏం చేస్తున్నాడు? Social service. అరే ఊళ్ళో అందరికి హెల్ప్ చేస్తున్నాడు, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు, వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. ఈ స్కూల్ పిల్లలకు నేను ఏం చేయగలుగుతా ఏం చేయగలుగుతా అంటే ఎవరు పరిచయం అయినరు? ఎవరు పరిచయం అయినరు? ఎట్లా పరిచయం అయిండు? ఆయన సబ్ కాన్షియస్ మైండ్ లో కూర్చున్నది అది. ఈ స్కూల్ పిల్లలకు కూడా నేను ఏదన్నా ఒకటి చేయాలి, ఏదన్నా ఒకటి చేయాలి, ఏదన్నా ఒకటి చేయాలని చెప్పి బలంగా ఆయన మనసులో కూర్చున్నది. కాబట్టి మన ఈ విశ్వం అనేది ఏం చేస్తుందంటే నువ్వు ఏమనుకుంటే అది నీ ముందర తీసుకొస్తుంది. ఈ రకంగా నీవు టెన్ పాయింట్ తెచ్చుకోవాలనుకున్నటువంటి విజువలైజేషన్ కంటిన్యూస్ గా ఎన్ని డేస్ చేయాలి బేటా అంటే ట్వంటీ వన్ డేస్ చేయాలి. ఎవరైతే నాన్ స్టాప్ గా ప్రతిరోజు ఒకటే విషయం గురించి ఆలోచన చేస్తూ ఉంటారో ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత అద్భుతాలు జరుగుతాయి. మీకు రియల్ గా మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఈ రోజు నుంచే రోజు నైట్ పడుకుంటప్పుడు ఉదయం లేచేటప్పుడు మీకు ఆల్రెడీ టెన్ పాయింట్స్ వచ్చినట్లు, మీరు చాలా హ్యాపీగా ఉన్నట్లు, మీ లైఫ్ చాలా బాగున్నట్లు, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని పోయినట్లు మీరు దాన్ని ఇమాజిన్ చేసుకుంటూ విజువలైజ్ చేసుకుంటూ దాని గురించి పాజిటివ్గా ఆలోచన చేస్తూ ఉండండి. మీకు వన్ మంత్ తర్వాత రిజల్ట్ ఆటోమేటిక్ తెలుస్తుంది. ఎందుకంటే నీ మైండ్లో నువ్వేం పెడతావు అనేది నీ ఇష్టం. పాజిటివ్ పెడతావా నెగిటివ్ పెడతావా, కానీ ఏం పెట్టినా భగవంతుడు ఏమంటాడంటే తదాస్తు అంటాడు. ఇప్పుడు మైండ్ పవర్ అనేది సింపుల్ గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఏం చెప్తున్నా అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఎలాంటిదంటే ఈడ ఏ విత్తనాలు వేస్తే అవే మొక్కలు వస్తాయి. ఈడ మనం మర్రి చెట్టు విత్తనం నాటినాం అనుకో, మామిడి చెట్టు వస్తుందా? రాదు. ఈడ అన్ని పనికిమాలిన ఆలోచనలు పెడితే నీకు జీవితం ఎట్లా బాగుపడుతుంది? ఈడ నువ్వు టెన్ పాయింట్స్ ఎట్లా తెచ్చుకోవాలని దాని గురించి ఆలోచన చేస్తే దానికి సంబంధించినటువంటి అద్భుతాలు ఏమైనా జరుగుతాయి. నువ్వు బాగుపడాలన్న విత్తనాలు ఇక్కడ వేస్తే నీ జీవితం ఎట్లన్నా బాగుపడుతుంది. మరి మనం ఏం చేస్తున్నాం చూడండి, చాయిస్ is your అని చెప్తున్నాం. ఇప్పుడు చూడండి, దేవుడు ఎక్కడున్నాడు?
దేవుడు ఎక్కడున్నాడు? ఊపరాయ ఎక్కడున్నాడు? నేను శివనా, అల్లానా, జీససా, నేను వాళ్ళు వీళ్ళు అంటే ఏ దేవుడు అయినా సరే దేవుడు ఏడున్నాడు? పైన ఉన్నాడు. దేవుడు ఏడున్నాడు? కింద ఉన్నాడు. దేవుడు ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. భగవంతుడు సర్వాంతర్యామి. దేవుని దగ్గరికి పోయి మనము దేవుడా నాకు అంత మంచి జరగాలి, పక్కింటో నాశనం కావాలి అంటే దేవుడు ఓయ్ అట్లెట్లయితుంది అంటాడా? నువ్వు ఏం అడుగు దేవుడు, దేవుని దగ్గర ఏముంటది? దేవుని దగ్గర ఏముంటది ఆన్సరు? తదాస్తు. తదాస్తు అంటే ఏంది? నువ్వు ఏమనుకుంటే అది జరగని. తదాస్తు అంటే ఏంది? నువ్వు ఏమనుకుంటే అది జరగని. దేవుణ్ణి కొన్ని కోట్ల మంది ప్రతిరోజు ఎన్నో కోరికలు కోరుతున్నాడు కాబట్టి దేవుడు ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ తదాస్తు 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 అంటూ ఉంటారు. మీ ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే నువ్వేమైనా గలీజ్ మాటలు మాట్లాడుతుంటే, ఏమైనా అనరాని మాటలు అంటుంటే దేవుడు ఏమంటారు? అరే తదాస్తు దేవతలు ఉంటారా, ఎందుకు అలాంటి పనికి మళ్ళీ మాటలు అంటున్నావు అంటారు. అవునా కదా? ఇప్పుడు చూడండి, దేవుడు ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ తదాస్తు అంటుంటాడు. తదాస్తు అంటే నువ్వేమనుకుంటే అది జరగని, నువ్వు ఏమనుకుంటే అది కానీ. మరి మనం ఏమనుకుంటున్నామో చూద్దాం. ఇప్పుడు నేను స్టూడెంట్, మీరంతా గట్టిగా తదాస్తు అనాలి. ఏమనాలి? గట్టిగా తదాస్తు అనాలి. ఓకేనా? నాకు అంత సీన్ లేదు, నేను టెన్త్లో ఫెయిల్ అవుతానేమో, నాకు మ్యాథ్స్ రాదు, నాకు ఇంగ్లీష్లో ఏం గుర్తుకు రావు, నాకు ఇంగ్లీష్ గ్రామర్ రాదు, నాకు సార్ వాళ్ళు అందరు తిడతా ఉంటారు, నాకు రేపు పొద్దున జాబ్ రాదు, టెన్త్లో ఈసారి ఖచ్చితంగా నేను ఫెయిల్ అవుతా, ఖచ్చితంగా నాకు ఆన్సర్లు గుర్తుకు రావు, ఖచ్చితంగా మా క్లాస్లో ఆమెనే ఫస్ట్ వస్తుంది, ఖచ్చితంగా మా క్లాస్లో వీడే ఫస్ట్ వస్తాడు, నేను మాత్రం ఫస్ట్ రానే రాను, నాకంత సీన్ లేదు, నా జాతకం బాగలేదు. నువ్వు గివే కదా అనుకుంటున్నావు, అన్ని నెగిటివ్ అనుకుంటున్నావు. నీకు తెలియకుండా నీ సబ్ కాన్షియస్ మైండ్కి నాకు మ్యాథ్స్ అంటే భయం, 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 మ్యాథ్స్ వందల సార్లు. అసలు నైట్ పడుకుంటప్పుడు కూడా అన్ని వస్తున్నాయి కానీ మ్యాథ్స్ వస్తలేదు, అన్ని వస్తున్నాయి కానీ మ్యాథ్స్ వస్తలేదు, అన్ని వస్తున్నాయి కానీ మ్యాథ్స్ వస్తలేదు. దానికి ఏమర్థమవుతుంది అంటే వీనికి మ్యాథ్స్ రావద్దు. జోక్ కాదమ్మా, మన సబ్ కాన్షియస్ మైండ్ కి మంచి చెడు అనేది తెలియదు. నువ్వు ఏమి ఇచ్చినా పదే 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 ఏది ఒక విషయం చెప్తావు ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్ గా. ఇప్పుడు టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ లో పిల్లలు ఎంపీసీ పోతా ఉంటే వాళ్ళ సీనియర్లు ఏమంటారు తెలుసా? అరే ఎంపీసీ తీసుకున్నావురా, మ్యాథ్స్ చుక్కలు చూపిస్తారు బేటా, ఇక నీకు నీకేం చూపిస్తారు? మ్యాథ్స్ చుక్కలు చూపిస్తారు. అయిపోయి ఈడ ఫిక్స్ అవుతుంది ఇక బుల్లెట్ దిగిన దిగుతుంది, మ్యాథ్స్ చుక్కలు చూపిస్తాను. వాడు కాలేజీకి పోతే రియల్ గా చెప్తున్నా, రాష్ట్రంలో ఏ సార్ చెప్పినంత బాగా చెప్తుంటాడు లెక్చరర్, అయినా వీనికి అది అర్థం కాదు. ఎందుకంటే వానికి తెలియకుండా వాని సబ్ కాన్షియస్ మైండ్ ఏం ఫీడ్ అయింది? మ్యాథ్స్ చుక్కలు చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడన్నా పేపర్ ఓపెన్ చేయండి, ఎప్పుడన్నా పేపర్ ఓపెన్ చేస్తే దొంగతనం చేయడానికి అలవాటు ఉన్నాడు, చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న దొంగతనాలు చేసి రెగ్యులర్ గా దొంగతనాలు చేస్తున్నాడు అనుకో, వాడు పేపర్ ఓపెన్ చేస్తే వానికి ఏం కనబడుతుంటే అన్ని దొంగతనం సంబంధించిన న్యూస్లే కనబడుతుంటాయి. వానికి అంతా రోడ్ కొన్ని పోయేటోడు ఎవరు పరిచయం అవుతాడంటే దొంగతనం చేసేవాడే పరిచయం అవుతాడు. అందుకే ఒక గొప్ప మహానుభావుడు ఏం చెప్పిండంటే, నీ ఫ్రెండ్స్ ఎవరో నాకు చూపియ్యి, నీ క్యారెక్టర్ ఏందో చెప్తా అంటాడు. నీ చుట్టూ నువ్వు అంటున్నావు, నా చుట్టూ అంతా గలీజ్గానే ఉంటారు సార్. నీ చుట్టూ గలీజ్గాలు ఉండడం నీ తప్పు కాదు, నీ గలీజ్ ఆలోచనలు ఉన్నాయి కాబట్టి నీ చుట్టూ గలీజ్గాలు ఉంటారు. నీ చుట్టూ అంత మంచి వాళ్ళు ఉన్నారనుకో, దాని అర్థం ఏంటంటే నీకు మంచి మంచి ఆలోచనలు ఉంటే నీ చుట్టూ ఆటోమేటిక్ మంచి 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 ఆలోచనలు ఉంటాయి. ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎంత